ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా వదలరు మన వాళ్ళు. మద్యం లోడ్తో వెళ్తున్న లారీ బోల్తా పడితే గాయపడ్డ వారి పరిస్థితి పట్టించుకోకుండా అందిన కాడికి తీసుకుని పరారయ్యే జనాలు మన వాళ్ళు. తాజాగా డీజిల్ ట్యాంకర్ ఒకటి బోల్తా పడింది. ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారా లేదా అనేది పట్టించుకోకుండా వెంట తెచ్చుకున్న బకెట్లు, క్యాన్లలో డీజిల్ను నింపుకుని అక్కడి నుంచి వెళ్లిపోయారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త వైరల్ అవుతోంది. ఉత్తరప్రదేశ్లోని సోన్భద్రలో డీజిల్ ట్యాంకర్ ఒకటి కంట్రోల్ తప్పి రోడ్డుపై బోల్తా పడింది. విషయం తెలిసిన జనాలు క్యాన్లు, బకెట్లు, డబ్బాలు పట్టుకుని ఘటనా స్థలానికి తండోపతండాలుగా తరలివచ్చారు. ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారేమో వారికి సహాయం చేద్దామని ఒక్కరు కూడా ఆలోచించలేదు. ఆ విషయాన్ని పక్కకు పెట్టి మరి డీజిల్ పట్టుకునేందుకు పరుగులు తీశారు. ఈ ఘటనలో సుమారుగా ఇరవై వేల లీటర్లకు పైగా డీజిల్ రోడ్డు పాలైంది. విషయం తెలియడమే ఆలస్యం, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు డీజిల్ కోసం పరుగులు పెడుతూ వచ్చారు. వెంట తెచ్చుకున్న బకెట్లు, క్యాన్లలో డీజిల్ నింపుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇవి చూసిన నెటిజన్లు మీ కక్కుర్తి పాడుగాను, కాస్త వెనుక ముందు ఆలోచించే అవసరం లేదా? డీజిల్ ఎంత ప్రమాదకరం, పొరపాటున ఎవరైనా అక్కడ నిప్పు అంటిస్తే పరిస్థితి ఏంటి అంటూ మండిపడుతూ ఉన్నారు. కొన్ని లీటర్ల డీజిల్ కోసం ప్రాణాలు పణంగా పెడతారా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇలాంటి ఘటనలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నారు. చిన్న నిప్పురవ్వ పడ్డా కూడా ఎంత ప్రమాదం జరుగుతుందో అర్థం అవుతుందా? అప్పుడు ఎవరిని బాధ్యులు చేస్తారని ప్రశ్నిస్తూ ఉన్నారు. కొన్ని రూపాయల విలువైన డీజిల్ కన్నా ప్రాణం ఎంతో ఖరీదైనదని అంటూ ఉన్నారు.